హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to Sivakumari kitchen. ఈరోజు మనము టమాటా చారు చాలా రుచిగా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దాము. ఈ టమాటా చారు చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. పిల్లలకైనా పెద్దలకైనా కూడా చాలా ఇంట్రెస్ట్గా చూపిస్తారు ఇది తినడానికి. మనకి లంచ్ బాక్స్లో కానీ మామూలుగా టిఫిన్స్లో కానీ దేనిలోకైనా కూడా మనం ఈ టమాటా చారు చక్కగా తినొచ్చు అనమాట. పిల్లలకి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు మనము టమాటాలు తీసుకున్నాం కదా, మనకి ఎన్ని కావాలనుకుంటే అన్ని టమాటాలు తీసుకోవాలి. టమాటాలు తీసుకొని ఇక్కడ తొడిమి ఉంటుంది కదా, ఈ తొడిమిని చక్కగా తీసివేసి కొంచెం ఇలా ఘాటు పెట్టుకోవాలన్నమాట. చూడండి, మనము టమాటాలు తీసుకున్నాం కదా, ఈ తొడిమలు తీసుకుని ఇలా చక్కగా మధ్యలో కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు చారుకి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకున్నామండి. ఇప్పుడు ఒక గ్లాసు వాటర్ వేసాను. మనం కట్ చేసి పెట్టుకున్న ఈ టమాటాలు ఉన్నాయి కదా, ఇవి అలా పెట్టేస్తున్నాను. ఇలా పెట్టేసి కాస్త మూత పెట్టుకుని ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు కాస్త 5 నిమిషాల పాటు ఇట్లా మూత పెట్టుకుందాము. టమాటాలు ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉంచుకున్నాం కదా, ఎలా ఉన్నాయో చూద్దాము. చూడండి, చక్కగా ఉడుకుతున్నాయి అన్నమాట. మనం వాటర్లో వేసాం కదా, ఉడుకుతున్నాయి. ఇప్పుడు ఇవి ఎలా ఉన్నాయో చూద్దాము. ఒక గరిటెతోటి ఒకటి ఇలా పట్టుకొని చూస్తే మనకి మెత్తగా కనిపిస్తాయి అన్నమాట. ఇప్పుడు ఆఫ్ చేసుకుందాము. చక్కగా ఉడికిపోయాయి అన్నమాట. కాస్త చల్లార పెట్టుకుందామండి. చూడండి, మనం ఉడికించుకున్న టమాటాలని చక్కగా చల్లారిన తర్వాత ఇట్లా మనం పొట్టు తీసుకోవాలన్నమాట. మన దగ్గర ఉన్న టమాటాలు మొత్తం కూడా ఇలా పొట్టు తీసుకోవాలి. ఉడికిన తర్వాత ఇట్లా సపరేట్ అవుతుందన్నమాట పొట్టు. చూడండి, మనము ఈ టమాటాలని చక్కగా పై పొట్టు మొత్తం తీసుకోవాలన్నమాట. ఇంకా ఉన్న ఇవన్నీ తీస్తున్నాను చక్కగా. మనము పొట్టు తీసుకున్న టమాటాలని చక్కగా ఇట్లా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. మనం చేతితో చేసుకున్న ఒకటే, గరిటెతో మెత్తగా ఉండాలన్నమాట. కాస్త మన నోటికి కొంచెం కొంచెం ముక్కలుగా తగలాలి. అలాగని మెత్తగా చేయకూడదు, అలాగని ముక్కలు ముక్కలుగా ఉండకూడదు. ఇలా ఒక్క చెక్కలుగా కాస్తంత స్మాష్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి చింతపండుని ముందే కొంచెం నానబెట్టుకొని ఉంచుకున్నాను. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ తరిగి పెట్టాను. కాస్త మిరియాలు పొడిగొట్టి పెట్టాను. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. చూడండి, స్టవ్ వెలిగించి బాండీ పెట్టాను. కొంచెం ఆయిల్ వేసాను. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన దాకా మనము కాసేపు వెయిట్ చేయాలి. చూడండి, ఆయిల్ హీట్ అయిపోయింది. ఇప్పుడు పోపు గింజలు వేస్తున్నాను. అలాగే ఎండుమిరపకాయలు కూడా కట్ చేసి వేసాను. చక్కగా ఈ పోపుని చిటపట్లాడే వరకు కూడా కాస్త అటు ఇటు తిప్పుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసేస్తున్నాను. అలాగే కరివేపాకు వేస్తున్నాను. చూడండి, అటు ఇటు కాసేపు ఫ్రై చేసుకోవాలి వీటిని. ఇప్పుడు కాస్త చిటికెడు ఇంగు వేస్తున్నాను. అలాగే కాస్త పసుపు వేసాను. ఇప్పుడు ఇదంతా కూడా కలిసేలాగా చక్కగా కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. ఇది కూడా చక్కగా అటు ఇటు తిప్పుకోవాలి. తర్వాత కాస్త ఒక స్పూను మిరియాల పొడి వేస్తున్నాను. ఇప్పుడు మనము స్మాష్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసేసాను. ఈ టమాటాలు కూడా చక్కగా అటు ఇటు తిప్పుకుంటూ మనం ఇలా తిప్పేసుకోవాలి. ఇప్పుడు చింతపండుని రసం చేసుకొని ఈ రసాన్ని వేస్తున్నాను. మనకి ఎంత అయితే వాటర్ కావాలో అంత వాటర్ కూడా యాడ్ చేశాను అనమాట. మనకి ఈ మాదిరి చిక్కదనం సరిపోతుందండి. చూడండి, కాస్త సాల్ట్ వేస్తున్నాను. మన రుచికి తగినంతగా వేసుకోవచ్చు. కాస్త కారం కూడా వేస్తున్నాను. చక్కగా ఇదంతా చక్కగా ఒకసారి ఇలా తిప్పేసుకుని మూత పెట్టుకొని 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి.
పులుసు పోసిన తర్వాత కాసేపు ఉడికించుకున్నాం కదా, ఎలా ఉందో చూద్దాము. చూడండి, ఇలా పొంగు రావాలన్నమాట. ఈ పొంగు వచ్చిన తర్వాత మనం ఇంకా ఉడికిందని దింపేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. సర్వింగ్ బౌల్లో పోసేసుకుంటున్నాను. చూడండి, టమాటా చారు ఎంత బాగుందంటే అంత బాగుందండి. గుమగుమలాడుతూ చక్కగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఒక మంచి రెసిపీతో కలుద్దామండి. Thank you.